నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ అయితే నేను మన బొప్పాయి ప్లాట్లో అయితే ఉన్నాను. ఇది మొత్తం మనకు ఇప్పటికి 80 రోజుల టైం అయితే అవుతుంది ప్లాట్ అనేది ప్లాంటింగ్ చేసి. మనకు మొక్కలు 65-70 రోజుల టైంలో మనకైతే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. మొగ్గలు రావడం అయితే స్టార్ట్ అయిపోయాయి. క్రితం ఏడాది కూడా మనం అయితే బొప్పాయి వేసాము. ఆ టైంలో మనకు ఎక్కువగా పూతలు పిందెలు రావడం అయితే మనము ఫేస్ చేసామన్నమాట. ఈ ఇయరు ఆ ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేయడానికి సో రైతు స్థాయిలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనము బొప్పాయిలో పూత పిందె రాలకుండా ఉండి మంచి దిగుబడులు తీసుకునేదానికి ఛాన్సెస్ ఎలా ఉంటాయి అని చెప్పి మీరు కూడా తెలుసుకునేదానికైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొదటగా మన బొప్పాయి పంటలో పూతలు కనిపించిన తర్వాత రైతు మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే కలుపు అండి. పొలం పైన కలుపు లేకుండా ఫీల్డ్ అనేది క్లియర్గా ఉండేటట్టు చూసినట్టయితే మనకు ఎక్కువగా ఈ దోమ దాడి నుండి మనకు పూతలు రాలే సమస్యనైతే మనమైతే తగ్గించుకోవచ్చు. కలుపు ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా మనకు పెస్ట్ అటాక్ అనేది ఎక్కువ ఉంటుంది. సో దాని ద్వారా మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది హెవీగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ పూతలు మనకు వికసించేటప్పుడు ఎక్కువగా మనకు సుగంధ పరిమళం అయితే ఈ పూల నుండి అయితే వస్తుంది. అలానే ఇది మనకు ఎక్కువగా దోమలను అయితే ఆకర్షిస్తుంది. మరి ఈ చీడపీడలకు మరియు పూత పిందెకు అయితే మనమైతే ఒక 2 లేదా 3 దఫాలు స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. మరి తర్వాత చూసుకున్నట్టయితే మనం వచ్చి వాటర్ మేనేజ్మెంట్ అండి. పూత దశలో పిందె దశలో బొప్పాయికి నీరు అనేది మనము మరీ ఎక్కువగా లేకుండా మరీ తక్కువగా లేకుండా తడి ఆరి తడి మనమైతే నీరైతే ఇచ్చుకోవాలండి. నేనైతే ఈ సంవత్సరము మనకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉన్నా కానీ మనమైతే ఈ ఇయరు నీరైతే పారించి చూద్దామని చెప్పి మొత్తం అయితే బోదులైతే ఎగేపిస్తున్నామండి. బొప్పాయి మనకు పూత పిందె సమయానికి మీరు బెడ్ పైన బొప్పాయి మొక్కలు నాటుకోకపోతే ఇలా మొక్కలకి మీరైతే మట్టి అయితే ఎగేపించుకోవాలండి. లేదంటే మీకు వచ్చే దిగుబడికి మొక్కలు అనేవి మీకు బెండ్ అయిపోయేదానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి మట్టి అనేది కూడా ఎక్కువగా మొదలు పై వరకు ఎగేపించుకుంటే మీకు ఇప్పటి వరకు మనం వేసిన ఫెర్టిలైజర్స్ అన్నీ మనకు మొక్క మొదల దగ్గరే ఉంటాయి కాబట్టి ఇది మరీ మొదల దగ్గరగా అయితే మొదళ్ళు కూడా పుచ్చిపోయేదానికైతే ఛాన్సెస్ ఉంటాయి. కొద్దిగా దూరంగా ఉండేటట్టు వేపించుకుంటే బెస్ట్ అనమాట. తక్కువ మొక్కలు ఉంటే మనుషులతోనే ప్రతి మొక్క దగ్గర రౌండ్గా వేపించుకుంటే ఇంకా బెస్ట్ అయితే ఉంటుంది. మనకు 15,000 మొక్కలు కాబట్టి లేబర్ కాస్ట్ ఎక్కువైపోతుందని చెప్పి మన ట్రాక్టర్కి అటాచ్మెంట్ సెటప్ చేసుకొని ఇలా అయితే మనమైతే వాటరు పారించుకునే దానికి బాగుంటుంది, అలానే మొక్కలకి మట్టి ఎగదోసినట్లు ఉంటుందని చెప్పి ఇలా అయితే మనం మట్టిని అయితే ఎగదోస్తున్నాము. మరి బోదెలన్నీ తోలుకున్న తర్వాత ఎరువులు అయితే వేసి మనమైతే నీరైతే పారిస్తున్నాము. ఒక పక్క నేనైతే నీళ్లు పారిస్తున్నాను, ఇంకో పక్క వచ్చి మా బ్రదర్ వచ్చి మనకు సూపరు, మెగ్నీషియం సల్ఫేటు, పొటాసు, అలానే డిఏపి ఇవి మూడింటిని మిక్స్ చేసుకొని ఒకే బకెట్లో ప్రతి చెట్టు మొదల దగ్గర మనకు 20 నుండి 30 గ్రాముల వరకు వేసుకుంటూ వస్తున్నామండి. అంటే మనకు చెట్టుకి రెండు వైపులా వేస్తాం కాబట్టి ఒక్కో చెట్టుకి దగ్గర దగ్గర 50 గ్రాముల ఈ ఆల్ మిక్స్ ఫెర్టిలైజర్స్ అయితే మనమైతే వేస్తున్నాము. ఫ్లవరింగ్ స్టేజ్లో ఏది తక్కువ కాకూడదని చెప్పి ఇవైతే వేస్తున్నామండి. మనం కంప్లీట్గా వాటర్ ఫ్లూడింగ్ అనేది అయితే ఇస్తున్నాము. మరి ఫెర్టిలైజర్స్ కూడా డ్రిప్ ఫెర్టిలైజర్స్ అయితే ఏమి వాడట్లేదు. క్రితం సంవత్సరం కూడా మనం ఇటువంటి ఫెర్టిలైజర్స్ అయితేనే యూజ్ చేసాము. సో కంప్లీట్గా ఫెర్టిలైజర్స్ అన్నీ బకెట్కి వేసుకున్న తర్వాత మనమైతే కంప్లీట్గా ఇలా అయితే మిక్స్ చేసుకుని మొత్తం అన్ని మిశ్రమాలుగా మనకు కలిసేటట్టు సమపాలనగా మనకు వచ్చేటట్టు మిక్స్ చేసుకుని మనమైతే మొక్కలకైతే మొదల దగ్గర అయితే వేసుకుని మట్టితో అయితే కప్పెట్టుకుంటూ వెళ్తుంటే నేను వెనక నుండి వాటర్ అయితే ఇచ్చుకుంటూ వస్తున్నానండి. మన బొప్పాయి ఫీల్డ్స్కి అన్నిటికీ మనకైతే డ్రిప్ ఇరిగేషన్ అయితే ఉందండి. కాకపోతే మనకు డ్రిప్ ఇరిగేషన్లో కొద్దిగా మనమైతే ఫ్లవర్ డ్రాప్ని అయితే చూస్తున్నాము. ఎక్కువగా మనం ఇది మా పక్కపాటి కొంతమంది రైతులు మల్చింగ్ పేపర్ వేసి వాటి కింద మనకు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినా కానీ వాళ్ళకైతే ఫ్లవర్ డ్రాప్, ఫ్రూట్ డ్రాప్ ఉందండి. సో నేను రిస్క్ చేయకుండా ఈసారి మనం పాత పద్ధతిలోనే వాటర్ కడదామని చెప్పి కొద్దిగా కష్టమైనా కానీ వాటర్ అయితే పారించే పద్ధతిలోనే ఇస్తున్నాము. మనము ఒక 20 సంవత్సరాల ముందైతే మా ఫాదర్ వాళ్ళు ఈ బొప్పాయి పంటలు వేసినప్పుడు నీరు పారించినప్పుడు మంచి దిగుబడులు అయితే వచ్చాయి అంటుంటారు. అందుకని కొద్దిగా రిస్క్ అయినా కానీ మనం వాటర్ అయితే ఫ్లూడింగ్ ద్వారా అయితే ఇస్తున్నాము. మరి మన ఛానల్లో నెక్స్ట్ బొప్పాయి వీడియోస్ కోసం అయితే ఈ వీడియోకి ఒక 200 లైక్స్ ఇచ్చినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది మీకోసం త్వర త్వరగా అయితే అందిస్తాను. అలానే మన Agri guru యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకొని ఫాలో అవ్వగలరు.